అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే నేను చెక్కర పూర్ణం అయితే చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ ఇక్కడ బ్యాళ్ళు అయితే ఒక మూడు గంటలు అలా నానబెట్టానండి. తర్వాత వచ్చేసి బాగా కడిగి ఇంకా బ్యాళ్ళకు సరిపోయేమైనా వాటర్ వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టి ఒక ఐదు విజిల్స్ కానీ ఆరు విజిల్స్ కానీ మెత్తగా ఉడికే విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా రామ్ రాముకోవాలండి. చాలామంది మిక్సీలో వేస్తున్నారు. మిక్సీలో వేయకుండా ఇలా రాముకొని మనము ఇప్పుడు రాముకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఇంకా మనం వేసుకున్న పూర్ణానికి సరిపోయేమైనా చక్కెర అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గిన్నెల చక్కెర అయితే వేసానండి. వేసి చక్కెర మొత్తం కరిగిపోయే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కాసేపు కలుపుతూనే ఉండాలండి, అడుగు అంటుకోకుండా ఉంటుంది. కొంచెం చిన్న మంట పెట్టి ఈ విధంగా చక్కెర మొత్తం కలిపే కరిగిపోయే విధంగా కలుపుకొని ఇదిగుని బాగా ఎర్రగా వచ్చేంత వరకు కలుపుకున్నామంటే మనకు ఒక వారం ఉన్నా చెడిపోదండి. ఇంకా ఫ్లేవర్ కోసము ఇలాచి అయితే వేసాను చూడండి. ఇలాచిగుని వేసి ఇంకా బాగా ఇలా కలుపుతూనే ఉండాలండి, అడుగు అంటుకోకుండా. ఇంకా బాగా అది ఎర్రగా అయిన తర్వాత ఇంకా మనము ఇవి కొబ్బరి అలాగే జీడిపప్పు వేయించి వేసుకున్నామంటే నెయ్యిలో చాలా బాగుంటుందండి. ఇంకా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నేనైతే ఈ పూర్ణంతో రేపు ఉదయానికి కొంచెం గట్టి పడుతుందండి. ఇంకా పూర్ణం కజ్జికాయలు అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.